అందరికీ నమస్కారం అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈ రోజు నేనైతే కందిపప్పు పాయసం చేస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళు ఎలా తయారు చేసేవాళ్ళో నేను ఇప్పుడు మీకు అలా తయారు చేసి చూపించబోతున్నాను. నేను ఈ పాయసం అయితే మా పాప బర్త్డే పార్టీ ఉంది, అందుకోసం అయితే ఎక్కువ తయారు చేస్తున్నాను. దీనికోసం నేనైతే 1.5 కేజీ కందిపప్పు తీసుకుంటున్నాను. ఇదే కందిపప్పు వాడాల్సిన అవసరం లేదు, మీ దగ్గర ఏ కందిపప్పు ఉంటే అదే తీసుకోండి. ఈ కందిపప్పు నేనైతే బాగా వాష్ చేసేసాను. ఇలా జాలి గిన్నెలో వేసేసాను. వాటర్ అంతా అదే వడిగిపోతుంది, తేమ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక గరిటె వరకు నెయ్యి వేసేస్తున్నాను. దీనికోసం అయితే ఒక కొబ్బరి, ఫుల్ కొబ్బరి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసేసి వేయించేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఈ కొబ్బరి సగం వేగిన తర్వాత ఇందులోకి నేను హాఫ్ కేజీ జీడిపప్పు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. పాయసం అంటే అందరికీ గుర్తొచ్చేది జీడిపప్పే అండి. కాబట్టి జీడిపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇవన్నీ కూడా సన్న మంట మీద పప్పులేవి మాడిపోకుండా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ జీడిపప్పు సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కేజీ ఎండు ద్రాక్ష వేసేస్తున్నాను. ఎండు ద్రాక్ష నచ్చిన వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, మాకు అంత నచ్చదు అనుకున్న వాళ్ళు కొద్దిగా తక్కువైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ పాయసం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పాయసానికి ఎక్కువగా నెయ్యే వాడుతూ ఉంటారు అమ్మమ్మ వాళ్ళైతే. అంతే, ఎండు ద్రాక్ష కూడా వేగిపోయేసింది. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోనే ఇంకో గరిటె వరకు నెయ్యి వేసేసాను. అందులోనే ఇప్పుడు ఈ కందిపప్పు అంతా వేసి వేయించేస్తున్నాను. ఈ కందిపప్పు ఆరబెట్టే అంత టైం ఉంటే మీరు ఆరబెట్టేసేయవచ్చు. నేనైతే ఇలా జాలి గిన్నెలో వేసేసాను. వాటర్ అంతా ఒడిగిపోతే చాలండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలి. దీనికి కొలతలు కావాలనుకుంటే ఒక కప్పు మీరు కందిపప్పు తీసుకున్నారనుకోండి, ముక్కాలు కప్పు వరకు బెల్లమైనా లేదనుకుంటే చక్కెర అయినా యూస్ చేసుకోవచ్చు మీరు. అదే కేజీ లెక్కలో కావాలనుకుంటే ఒక కేజీ కందిపప్పుకి ముక్కాలు కేజీ బెల్లం అయితే అవుతుంది. షుగర్ అయినా అలాగే ముక్కాలు కేజీ పడుతుందండి ఒక కేజీ కందిపప్పుకి. ఇప్పుడు చాలామంది తీపి ఎక్కువ ఇష్టపడడం లేదు. చూసి వేసుకోండి, హాఫ్ కేజీ వరకు వేసుకోండి. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ముక్కాలు కేజీ అయితే సరిపోతుంది. పప్పు ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేస్తున్నాను.
ఇంకా వాటర్ కొలత అయితే ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులోకి ఇంకా కొబ్బరి పాలు కూడా వస్తాయి, కరిగించిన బెల్లం నీళ్ళు కూడా వస్తాయి. అంతే అండి, మూత పెట్టి పప్పు బాగా ఉడికించుకోవాలి. బెల్లం అయితే ఇలా నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను. సగ్గు బియ్యం అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసి వాటర్ పోసి పక్కన పెట్టేస్తున్నాను. మీరు ఒక కప్పు కందిపప్పుకి ఇది హాఫ్ కప్పు వేసుకోవచ్చు, లేదనుకుంటే కాల్ కప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి లావు సగ్గు బియ్యము, అందుకే నేను సగం ఉడికే అంతవరకు అయితే ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు ఏలకలు కొద్దిగా షుగర్ వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. అదే మీరు ఒక కప్పు కందిపప్పుకైతే ఒక 15 వరకు ఏలకలు వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసి ఏలకలు పౌడర్ చేస్తే మెత్తగా పౌడర్ అవుతుంది, లేకపోతే ఏలకలు అక్కడక్కడ నార నారగా కనపడుతూ ఉంటాయి. ఇలా కందిపప్పు సగానికి పైన బాగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా బాయిల్ చేసుకున్న సగ్గు బియ్యం కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. మీరు ఈ సగ్గు బియ్యము కావాలనుకుంటే కందిపప్పుతో పాటు నెయ్యిలో వేయించేసి అలాగే కూడా ఉడికించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర చిన్న చిన్న సగ్గు బియ్యం ఉన్నాయనుకోండి, బాగా నీట్గా కడిగేసి కందిపప్పు సగం ఉడికిన తర్వాత ఇలా వేసేసుకోవచ్చు. ఎందుకంటే అవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. అంతే అండి, మూత పెట్టి ఈ పప్పు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం అయితే స్టవ్ మీద పెట్టి బెల్లం మొత్తం కరిగేంత వరకు అయితే కాంచుకున్నాను. ఆ తర్వాత ఇలా వడగట్టేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లంలో కూడా ఇసుక ఉంటాయి, అందుకనేసి ఇలా వడగట్టుకునేసాను. బాగా కలిపేసిన తర్వాత ఒక్క ఉడుకు పట్టేంత వరకు అయితే మూత పెట్టి ఉడికిచ్చేస్తున్నాను. ఇకపోతే కొబ్బరి పాలండి, మీరు ఒక కప్పు కందిపప్పు తీసుకున్నారనుకోండి, హాఫ్ కొబ్బరి అయితే సరిపోతుంది. హాఫ్ కొబ్బరి చిప్పను సన్న ముక్కలుగా కట్ చేసుకొని లేదా తురుముకొని కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు చిక్కటి కొబ్బరి పాలు ఇలా తయారవుతాయి. ఈ కొబ్బరి పాలు కూడా ఇంతే వేసుకోవాలని అందాజ ఏం అవసరం లేదండి. కొబ్బరి పాలు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పాయసం. ఈ కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒక్క బాయిల్ వస్తే చాలు, మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న షుగరు ఏలకల పొడి వేసేసి కలిపేస్తున్నాను. నెయ్యి వేసి పప్పులు వేసినప్పటి నుంచి వాసన అయితే చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఈ ఏలకల పొడి వేసిన తర్వాత వాసన ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు ముందుగా నెయ్యిలో వేయించుకున్న ఈ పప్పులన్నీ వేసి కలిపేస్తున్నాను. ఈ పాయసం ఇప్పుడు చూడడానికి కొద్దిగా వాటర్గా ఉన్నట్టుంది, కానీ ఆరిన తర్వాత అయితే బాగా దగ్గరకు వచ్చేస్తుంది, గట్టి పడిపోతుందండి. గుమగుమలాడుతూ కందిపప్పు పాయసం అయితే రెడీ అయిపోయేసిందండి. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.